హాయ్ అండి అందరికీ. నిన్నటి వ్లాగ్‌లోని ఇది దీన్ని వదిలేసానని చెప్తున్నాను కదా! చిన్న చిన్న వాటి కోసం అనేసి నేర్చుకుంటుంది అని వదిలేసి చెప్పాను కదా! సో, అదే వ్లాగ్ ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాననమాట. ఇక్కడేంటంటే ఆయమ్మ ఉంటుంది. బాగా ఆయమ్మకే అటాచ్‌మెంట్ అనమాట. టీచర్‌తో కూడా అంత ఉండదు. ఆయమ్మ ఉంటేనే ఇది ఉంటుంది. సో, పిల్లలు అనేటటువంటి వాళ్ళు ఇలాగా అటాచ్‌మెంట్ ఒకరికి కాకపోతే ఒకరికి ఈ ఏజ్‌లో ఉంటారు అనేటటువంటి పాయింట్ కూడా నాకు అర్థమైంది. సో, నేను బయటికి వెళ్తున్నాను. దాన్ని దింపేసిన తర్వాత నాకు చిన్న పనుండి నేను నాకు ఇక్కడ ఏంటంటారు వ్యాన్స్ లాంటివి అవైలబిలిటీ ఉంటాయన్నమాట. సో, వ్యాన్‌లో ఎక్కువేసి వెళ్తున్నాననమాట. నాకు కొన్ని ఐటెమ్స్ ఏమైనా కావాల్సి వచ్చినప్పుడు దీన్ని అక్కడ దింపేసి వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎత్తుకొని వెళ్ళడం అంటే కొంచెం కష్టమే. సో, దీన్ని అక్కడ దింపేసి నాకు ఏమైనా గ్రాసరీ కానీ, ఇంకా రెంట్స్, బ్యాంక్ వర్క్స్ కానీ, ఆఫీస్‌కి కానీ ఇలా ఏమైనా ఉంటే అది అక్కడ ఉన్నప్పుడు ఆ టైంలోనే తెచ్చేసుకుంటాను. అది వెళ్ళేది 10:30 నుంచి 1:30కి వెళ్తుందండి. 10:30 అంటే నేను దాన్ని వదిలేసి వచ్చేసరికి, అంటే అక్కడి నుంచి నేను బయటకు వచ్చేసరికి 10:45, 10 to 11 అవుతుంది. 20 మినిట్స్ అట్లా 15 to 20 minutes దాని దగ్గర ఉండాల్సి వస్తున్నది. ఇంకా స్టార్టింగ్ కనుక ఫస్ట్ 2-3 డేస్ వరకు అయితే ఏడ్చింది. ఇది ఆ టైంలోనే అనమాట. కొంచెం నేను వెళ్ళిన ఒక 5 మినిట్స్ వరకు ఏడుస్తుంది. ఇక్కడికి నేను ఎందుకు వచ్చానంటే డ్రైఫ్రూట్స్ తీసుకోవడానికి వచ్చాను. ఇంట్లో కొంచెం పిల్లలు కూడా తింటారు కదా అని చెప్పేసి డ్రైఫ్రూట్స్ తీసుకోవడానికి వచ్చాను. నాకెందుకో ఇంకెక్కడ తీసుకున్నా కొంచెం ఆ క్వాలిటీ అనేది మిస్సింగ్ అనిపిస్తుంది. సో, ఇక్కడ నాకు ఫస్ట్ నుంచి తీసుకుంటున్నాను. ఆ క్వాలిటీ అనేది కొంచెం బెటర్‌గా అనిపిస్తుంది. అందుకని మణికొండలోనే ఉంటుంది ఇది. ఆంధ్ర బ్యాంక్ బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. సో, అక్కడ డ్రైఫ్రూట్స్ తీసుకొని మళ్ళీ ఇంటికెళ్ళి నేను చక్కగా లంచ్ చేసేసి అప్పుడు దాన్ని వెళ్ళి కలెక్ట్ చేసుకుంటానన్నమాట. 1:30 కంటే నేను 12:30 to 1:30 మధ్యలో నా లంచ్ చేసేసి కాస్త 1:30 దాటాకే వెళ్ళి దాన్ని తెచ్చుకుంటాను. ముందైతే వెళ్ళను. వెళ్తే వచ్చేస్తుంది. లేదంటే ఇంకేమైనా ఎమర్జెన్సీ ఉంటే ఆయమ్మ కాల్ చేస్తే వెళ్ళి తెచ్చుకుంటానన్నమాట. పర్వాలేదు. అక్కడ అంటే నాకు ఉంటుంది అనేటటువంటి నమ్మకం అయితే వచ్చేసిందన్నమాట. ఇలా పిల్లల్ని అనేది వదలాలండి. వదలకపోతే ఇంకా మనతోనే అటాచ్‌మెంట్ ఉండిపోయి ఇంకెక్కడికి వెళ్ళరు. ఎవరి దగ్గరికి అలవాటు అవ్వరు. చాలా ఇబ్బంది పడతాము. సో, ఖచ్చితంగా బయట వాళ్ళు అలవాటు అవ్వాలి అంటే మాత్రం పిల్లల్ని ఇలాగా బయటకు అనేది పంపించాలి. సో, ఇక్కడ నేను వచ్చేసాను. డ్రై ఫ్రూట్స్‌కి కావాల్సినవన్నీ వాళ్ళకి చెప్పేసాను. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ ఉండవు. బట్ కావాల్సినవి మాత్రం తీసుకుంటాను. ఇది పెద్ద షాపే. చూడ్డానికి చిన్నగా అనిపిస్తుంది. కానీ అన్నీ ఉంటాయన్నమాట. పప్పులు, ఉప్పులు, మన స్నాక్స్, దేవుడి సామాన్లు, నూనెలు అన్నీ ఉంటాయి. సో, ఫైనల్‌గా నేను రిటర్న్ వచ్చాననమాట. వచ్చేసరికి ఏం చేస్తుందో చూపిస్తాను మీకు కూడాను. కాస్త చీకటిగా ఉంది. అంటే ఏం లేదు. నేను టీచర్ అడ్డున్నారు. ఈవిడ టీచర్ అనమాట. ఇదిగోండి ఎంత మంచిగా ఆడుకుంటున్నదో చూడండి. చూసిన వెంటనే మాత్రం వచ్చేస్తానని ఏడుస్తుంది. సో, ఇప్పుడు చూడలేదు ఇంకా నన్ను, అందుకనే ఆడుకుంటున్నదనమాట. చూస్తేనే వచ్చేస్తానని ఏడుస్తుంది. ఇదిగోండి ఇప్పుడు చూస్తుంది చూడండి ఎలా వచ్చేస్తానని ఏడుస్తుందో. వచ్చేసింది అప్పుడే.
నేను వచ్చానని దానికి ఐడియా వచ్చింది అంటే మాత్రం ఇంక అస్సలు ఉండదు. అందరికీ బాయ్ బాయ్ అని చెప్పుకుంటూ నన్ను ఎత్తేసుకో అంటుంది. ఇంతసేపు అది ఉంటుంది కానీ ఇంక నేను వచ్చిన తర్వాత మాత్రం నన్ను ఎత్తుకో అని పెడుతుంది పెంట. సరే అనేసి ఇంక సాయంత్రం వెంటనే గాయత్రిని కూడా, మైథిలిని కూడా నేను స్కూల్ నుంచి తీసుకొని వచ్చేసాను ఇద్దరిని. దాన్ని 1:30కి తెచ్చాను. ఇది 4:15, 4:20కి వస్తుందన్నమాట. సో దీన్ని కూడా తీసుకొని వచ్చేసాను అనమాట. దీన్ని తీసుకొని వచ్చేటప్పుడే ఐస్ క్రీమ్స్ అడిగారనమాట వీళ్ళు. ఐస్ క్రీమ్స్, క్రీమ్ బను అలాంటివేవో అడిగితే ఇంకా అవన్నీ కొనుక్కొని వచ్చాను అనమాట ఇంటికి. ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు రచ్చ రంబోలా ఇల్లంతా ఆ ఐస్ క్రీమ్ అంతా ఇల్లంతా మా చిన్నది వేసి పావుతుంది, అలుకుతుంది అనమాట. పావడం కాదు, అలుకుతుంది. ఇంకా ఏం చేస్తాను, ఇచ్చిన తర్వాత కొనాలి, కొన్నాక చేసే తాళ్ళను కూడా భరించాలి. తర్వాత ఇది హోంవర్క్ చేసుకుంటున్నది మా పెద్దది, చక్క రూమ్లో అదంతా అదే ఈ మధ్య హోంవర్క్ చేసుకోవడం అది చేసుకుంటున్నది. సో నాకు కొంచెం వర్క్ అయితే తప్పింది. తర్వాత గిన్నెలన్నీ అది వచ్చాకే తోముకుంటాను, ఎందుకంటే లంచ్ బాక్సెస్ అన్నీ ఉంటాయి కనుక. ఇక్కడ డాడీకి టీ పెడుతున్నాను, ఆయన కొంచెం షుగర్ క్వాంటిటీ ఎక్కువ వేస్తాను, అందుకని ఆయనకి సపరేట్ పెడతాను. ప్లస్ క్వాంటిటీ కూడా ఆయనకి ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తాగుతారు. నేను ఇది చాలా వ్లాగ్స్లో చెప్పాను, అందుకని నాకు చాలా తక్కువ పెట్టుకుంటాను. నేను దాంట్లో షుగర్ అనేటటువంటిది చాలా మైల్డ్గా ఉంటుంది, నేను షుగర్తోనే తాగలుగుతాను, బెల్లము అలాంటిది నేను వేసుకోలేను. కానీ చాలా తక్కువ క్వాంటిటీ, నాకు చేదుగా ఉన్నా పర్వాలేదు. దాని తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు చాలా ఉండిపోయినాయి ఉతకాల్సినవి, అందుకని వాషింగ్ మిషన్లో వేసేసి రన్ చేసేసాను. సో అయిపోయిన తర్వాత ఇప్పుడు అవన్నీ ఆరేయాలన్నమాట. ఇంకా చూడండి, ఇంకా 3 బకెట్స్ ఆఫ్ బట్టలు ఉన్నాయి, ఇవి కూడా ఉతకాలి. చూస్తాను, అయితే ఇవాళే ఉతికేద్దాము లేకపోతే రేపు ఉతుకుదాం అనుకున్నాను. కానీ ఇంకా నాకు ఈవినింగ్ సంత ఉంటుందన్నమాట, కూరలు అవి. ఫ్రైడే రోజు అయితే మా ఇంటి దగ్గరలో మార్కెట్ ఉంటుంది. సో ఆ మార్కెట్కి వెళ్ళి నాకు ఆ వీక్కి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ నేను ఇంకా ఆ రోజే తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. నాకు తర్వాత మధ్య మధ్యలో వెళ్ళి తెచ్చుకోవడం ఇష్టం ఉండదు. సో ఫ్రైడే టు ఫ్రైడే నాకు కావాల్సినవన్నీ తెచ్చేసుకుంటాను, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్. ఫ్రూట్స్ అయితే అన్నీ ఉండవు, అంటే నేను తెచ్చేది ఏంటి జనరల్గా అరటిపళ్ళు ఇలాంటి వాటర్ మిలన్ తెస్తాను. సో అవి అయిపోతాయి, కానీ మిగతావన్నీ ఉంటాయి. ఇక్కడ ఎలక్ట్రానిక్స్, బట్టలు అన్నీ ఉంటాయి అన్నమాట. నాకు ఎక్కువగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మాత్రమే నేను తెచ్చుకుంటాను. తెచ్చుకొని వీలుంటే అన్నీ ఒక 2-3 డేస్ ఫ్రైడే, సాటర్డే, సండేలోని కటింగ్ కూడా చేసేసుకొని సాధ్యమైనంత వరకు ఉంచేసుకుంటాను. సో ఇగోండి ఇలాగా మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కొనడానికి మార్కెట్లోకి అయితే వెళ్తున్నాను. ఒక్కసారి మార్కెట్ ఆల్రెడీ నేను మొత్తం సంతది వీడియో చేశాను, బట్ ఒకసారి మీకు వ్యూ అయితే చూపించేస్తున్నాను. ఇక్కడ ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటాయి అనేటటువంటిది చిన్న వ్యూ రూపంలో మీకు చూపిస్తున్నాను. దాని తర్వాత ఇక్కడ మనకి కిరాణా అవి కూడా దొరుకుతాయండి తీసుకునేవాళ్ళు. ఇగోండి వెనకాలంతా కిరాణా అనమాట అదంతాను. సో అవి కూడా మనం కావాలనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు. నేను కిరాణా అనేటటువంటిది ఎప్పుడు ఇలా ఇండివిజువల్ అంటే మార్కెట్స్లో తీసుకొని నేను ఒకేసారి తెచ్చేసుకుంటాను మంత్కి కావాల్సినటువంటివి. అలాగే పిల్లల బట్టలు అవి కూడా ఉంటాయి. అవి కూడా ఇక్కడ ఏం కొనను, అంటే నాకు మధ్య మధ్యలో కొనాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు అయితే స్కూల్ డ్రెస్సెస్కి లేదంటే బర్త్డేస్కి అట్లాగే తీసుకుంటాను, మధ్యలో ఇంకెప్పుడు ఏం తీసుకోను అనమాట. సో ఇంక ఇదంతా అయిపోయాక మళ్ళీ వచ్చాక కూరలు సర్దుకోవాలి, బట్టలు ఆరేసుకోవాలి. ఇంకా నా రొటీన్ అనేటటువంటిది ఇలా ఉంటుందన్నమాట. ఫ్రైడే అయితే మాత్రం స్కూలు, పాపని దింపుకోవడం, మళ్ళీ సంతకు రావడం, అవి తెచ్చుకోవడం, సర్దుకోవడం, ముందున్న ఖాళీ చేసుకోవడం, ఈ రొటీన్ అంతా నాకు ఇలాగే ఉంటుంది. సో ఆల్మోస్ట్ డే అంతా ఈక్వల్గానే ఉన్న ఆ 3 అవర్స్ పాప లేని 3 అవర్స్ మెయిన్గా మారుతూ ఉంటుంది. ఒకరోజు గీ ప్రిపరేషన్ అని, ఒకరోజు ఏదైనా బ్యాంక్ వర్క్స్ ఉంటే వెళ్ళడం అని, ఒకరోజు ఇంకా ఇంట్లో ఏమైనా క్లీనింగ్ అని, ఇంకా అట్లాంటిది, ఒకరోజు మిషన్ వర్క్ అని, సో అట్లా స్టిచ్చింగ్ క్లాత్స్ ఏమైనా ఉన్నా అది లేనప్పుడే చేస్తూ ఉంటాను. సో ఇలా అది లేని ఆ 3 అవర్సే నా వర్క్ షెడ్యూల్ మారుతుంది. ఈవినింగ్ ఈ సంత లేని రోజు ట్యూస్డే అండ్ థర్స్డే నేను పాపని అబాకస్ దింపి అబాకస్ నుంచి కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. <coughs> Excuse me. Abacus గురించి నేను చాలా వీడియోస్లో చెప్తానని చెప్పాను సపరేట్గా. సో అది కూడా నేను చేస్తాను ఒక వీడియో అనేటటువంటిది. సో అది ఎట్లాగా, దేనికి, ఏంటి అనేటటువంటిది ఒక వీడియోలో క్లియర్గా చెప్దామనిపించింది. ఇంటికి వచ్చాను, కూరలు అవి సర్దుదామంటే నాకంటే ముందు సర్దడం నా కూతురుది ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ డబ్బాలు, గిన్నెలు, బట్టలు అన్నీ పీకి నట్టింట్లో వేస్తుంది. నేను అవి రోజుకి 4 సార్లు సర్దుకోవడమే నాకు మెయిన్ పని ఉంటుంది. అన్నిటికంటే పెద్ద టార్గెట్, పెద్ద వర్క్ ఏంటంటే ఇది తీసిన సామాన్లను ఇవన్నీ సర్దుకోవాలి. అలాగే కిచెన్ అంతా కూడా నైటే క్లీన్ చేసేసుకోవాలి. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా విలువైనదండి. దానివల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుంది. సో వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.